హాయ్, నమస్తే. tirupati జనసేన నాయకుడు కిరణ్ రాయల్కి సంబంధించిన కొన్ని ఆడియోస్, వీడియోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఒక మహిళను మోసం చేసి దాదాపుగా 1,20,00,000 తీసుకున్నట్లు, ఆమె అడిగితే ఆ డబ్బులు ఇవ్వకుండా ఆమె తిరిగి బెదిరిస్తున్నట్లు కొన్ని వార్తలు అయితే వచ్చాయి. దానికి సంబంధించిన వీడియోస్, ఆడియోస్ మనం కొన్ని చూసాం. ఇక్కడ అసలు విషయానికి వస్తే కిరణ్ రాయల్ ఆమె ఇద్దరు సన్నిహితంగా ఉన్నటువంటి వీడియోలు రీసెంట్గా బయటకు వచ్చాయి. ఆ వీడియోలు గమనిస్తే ఆమె ఆ టైంలో ఇష్టపూర్వకంగానే ఆయనతో కలిసి ఉన్నట్టు, అతనికి స్పెషల్ గిఫ్ట్లు ఇచ్చినట్టు ఆ వీడియోలో తెలుస్తుంది. కట్ చేస్తే రీసెంట్గా ఆమె బయటకు వచ్చి కిరణ్ రాయల్ నన్ను మోసం చేశారు, 1,20,00,000 దాకా నాకు ఇవ్వాలి, 15 లక్షలు ఇచ్చాడు, మిగిలిన అమౌంట్ ఇవ్వటం లేదు, గతంలో అతనికి నేను చాలా డబ్బు సర్దుబాటు చేశాను, కానీ ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే నన్ను బెదిరిస్తున్నాడు అంటూ కామెంట్స్ చేసింది. దానికి కౌంటర్గా కిరణ్ రాయల్ మీడియా ముందుకు వచ్చి కొన్ని పత్రాలు ఏదో చూపించి ఆమెకు మధ్యస్థిమితం లేదు, అది లేదు, ఇది లేదు అంటూ ఆయన వర్షన్ ఏదో ఆయన వినిపించుకున్నాడు. కాకపోతే అసలు ఈ వివాదం బయటకు రావటానికి, దీన్ని హైలైట్ చేయటానికి ఇన్ని సంవత్సరాలు, గత 4-5 సంవత్సరాల నుంచి సైలెంట్గా ఉన్నటువంటి ఆ మహిళ ఈరోజు ధైర్యంగా వచ్చి మాట్లాడటానికి, కిరణ్ రాయల్ మీద ఈ ఆరోపణలు చేయటానికి వెనక జనసేన పార్టీకి సంబంధించిన నేతలు ఉన్నారనే మాటలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి 2024 ఎన్నికల్లో వైసీపీ తరఫున tirupati టికెట్ రాకపోవడంతో వెంటనే జనసేనలోకి చేరిపోయాడు ఆరణి శ్రీనివాసరావు గారు. ఆయన జనసేనలో చేరటం, పార్టీ టికెట్ ఆయన కేటాయించడం అప్పట్లో కిరణ్ రాయల్కి నచ్చలేదు. ఇదే విషయాన్ని బహిరంగంగా చెప్పాడు. ఆరణి శ్రీనివాసరావు అభ్యర్థిత్వాన్ని కిరణ్ రాయల్ ఏ సమయంలోనూ సపోర్ట్ చేయలేదు. చివరికి ఎన్నికల ప్రచారంలో కూడా జనసేన తరఫున tirupati లో ప్రచారం చేయకుండా పిఠాపురం వెళ్ళిపోయాడు. ఇక గెలిచిన తర్వాత ఒక సమావేశంలో ఎమ్మెల్యేకి వ్యతిరేకంగానే కిరణ్ రాయల్ కామెంట్స్ చేశారు. అప్పటి నుంచి వాళ్ళ మధ్య గ్యాప్ మరింత పెరిగింది. ఇక ఇప్పుడు ఈ వివాదం రాజుకోవటానికి, ఈ విధంగా వైరల్ అవటానికి జనసేన నేతలే కారణమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వాళ్ళ వెనక ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి ఆరణి శ్రీనివాసరావు మద్దతు కూడా వాళ్ళకు ఉన్నట్లు తెలుస్తుంది. రీసెంట్గా ఆ మహిళ మాట్లాడుతూ ఈ విషయం, కిరణ్ రాయల్ నన్ను మోసం చేసిన విషయం, నాకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న విషయం ఆ పార్టీలోని కొందరు నేతలకు తెలుసు, వాళ్ళు సపోర్టుగా నాకు మాట్లాడారు అంటూ ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలను గమనిస్తే జనసేనలో ఉన్న అంతర్గత కుమ్ములాట కారణంగానే ఈ వివాదం బయటకు వచ్చింది. సరే, ఈ ఇష్యూ నిజమా కాదా అబద్ధం అనేది పక్కన పెడితే ఆ పార్టీలో ఉన్నటువంటి వర్గపోరు కావచ్చు, ఆధిపత్య పోరు కారణంగానే కిరణ్ రాయలు వ్యవహారం బజారుకి ఎక్కింది. మరి దీని మీద pawan kalyan ఏ విధంగా దృష్టి పెడతాడని చూడాలి. ఎందుకంటే ఇది కేవలం ఒక మహిళకు సంబంధించిన విషయమే కాదు, పార్టీలో అంతర్గత కుమ్ములాట్లు ఏ స్థాయిలో ఉన్నాయి అని తెలియజేసే విషయం కాబట్టి pawan kalyan గారు ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇక కిరణ్ రాయల్ వ్యవహారానికి వస్తే 2019 నుంచి 24 మధ్య వైసీపీ ప్రభుత్వాన్ని గట్టిగా విమర్శించాడు. జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేనతోనే కలిసి నడిచాడు. అంతకుముందు ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు ప్రజారాజ్యం పార్టీలో కూడా క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి కిరణ్ రాయల్. అందుకే జనసేనలో అతనికంటూ ఒక వర్గం ఉంది, అతనికంటూ కొంచెం ఫ్యాన్ బేస్ ఉంది. పైగా వైసీపీ వాళ్ళకి కిరణ్ రాయల్ అంటే పీకలదా కోపం ఉంటుంది. ఎందుకంటే 2019 నుంచి 24 మధ్యలో వైసీపీని tirupati లో ఒక ఆట ఆడుకున్నాడు కిరణ్ రాయల్. ఎప్పుడెప్పుడు కిరణ్ దొరుకుతాడా, అతన్ని ఇరుకుని పెడదామని చెప్పి వైసీపీ నాయకులు చూస్తున్నాడు. అదే సమయంలో సొంత పార్టీలో కూడా కిరణ్ రాయల్కి వ్యతిరేక వర్గం అయితే గట్టిగానే ఉంది. సో ఈ రెండు వర్గాలు కలిసి కిరణ్ రాయల్ని మరింత ఇరకాటంలో పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.